పంట పొలాలు రైతు సోదరుల కార్యక్రమం. పంట పొలాలు రైతు సోదరుల కార్యక్రమానికి రైతులందరికీ స్వాగతం. కార్యక్రమంలో ముందుగా మార్కెట్ ధరలు. నిజామాబాద్ వ్యవసాయ మార్కెట్ కమిటీ తెలియజేసిన మార్కెట్ ధరలు ఈ విధంగా ఉన్నాయి. పసుపు పిల్ల కొమ్ములు గరిష్ట ధర పన్నెండు వేల నాలుగు వందల అరవై రూపాయలు, కనిష్ట ధర తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు, మోడల్ ధర పన్నెండు వేల నాలుగు వందల అరవై రూపాయలు. పసుపు దుంప రకం గరిష్ట ధర పదకొండు వేల నాలుగు వందల రూపాయలు, కనిష్ట ధర ఎనిమిది వేల రూపాయలు, మోడల్ ధర తొమ్మిది వేల ఆరు వందల పదిహేను రూపాయలు. పసుపు పొడి గరిష్ట ధర తొమ్మిది వేల మూడు వందల పదకొండు రూపాయలు, కనిష్ట ధర ఎనిమిది వేల రూపాయలు, మోడల్ ధర తొమ్మిది వేల ఆరు రూపాయలు. పసుపు పేస్ట్ గరిష్ట ధర ఏడు వేల ఆరు రూపాయలు, కనిష్ట ధర ఆరు వేల ఐదు వందల రూపాయలు, మోడల్ ధర ఆరు వేల ఐదు వందల ఒక్క రూపాయి. సజ్జలు గరిష్ట ధర పంతొమ్మిది వందల డెబ్బై ఐదు రూపాయలు, కనిష్ట ధర పన్నెండు వందల యాభై రూపాయలు, మోడల్ ధర పంతొమ్మిది వందల ఇరవై ఐదు రూపాయలు. అల్లం గరిష్ట ధర తొమ్మిది వేల ఆరు వందల అరవై తొమ్మిది రూపాయలు, కనిష్ట ధర ఐదు వేల ఐదు వందల యాభై రూపాయలు, మోడల్ ధర తొమ్మిది వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు. మార్కెట్ ధరలు విన్నారుగా. ఇప్పుడు వాతావరణ సూచన. హైదరాబాద్ వాతావరణ కేంద్రం నుండి వచ్చిన సమాచారం ప్రకారం రానున్న మూడు రోజులలో జిల్లాలో అతి తేలికపాటి నుండి తేలికపాటి వర్షాలు కురిసే సూచనలు ఉన్నాయి. పగటి గరిష్ట ఉష్ణోగ్రత ఇరవై తొమ్మిది నుండి ముప్పై డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి కనిష్ట ఉష్ణోగ్రత ఇరవై మూడు డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదు కావచ్చు. గాలిలోని తేమ ఉదయం ఎనభై ఎనిమిది నుండి తొంభై శాతం మరియు మధ్యాహ్నం అరవై ఒకటి నుండి డెబ్బై రెండు శాతం మధ్య ఉండవచ్చు. నైరుతి దిశ నుండి గాలులు సరాసరి గంటకు ఏడు నుండి పన్నెండు కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంటుంది. రానున్న రెండు రోజుల్లో జిల్లాలో అక్కడక్కడ ఉరుములు, మెరుపులు, పిడుగులు, ఈదురుగాలులతో గంటకి ముప్పై నుండి నలభై కిలోమీటర్ల వేగంతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉంది. వాతావరణ సూచన విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు పాడి పశువులలో అధిక పాల ఉత్పత్తికి వివిధ రకాల పశుగ్రాసాల సాగు యాజమాన్యం గురించి కోరుట్ల పశువైద్య కళాశాల సహాయ ఆచార్యులు డాక్టర్ బి సౌమ్య గారు తెలియజేసే వివరాలు వింటారు.
పశుగ్రాసాల గురించి తెలుసుకుందాం. వాటిలో ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఏకవార్షిక పశుగ్రాసాలైన మొక్కజొన్న, జొన్న, సజ్జ అనుకూలమైనవి. అలాగే పప్పుజాతి పశుగ్రాసాలలో మనం అలసంద పెంచుకోవచ్చు. ఇవే కాకుండా బహువార్షిక పశుగ్రాసాలైన హైబ్రిడ్ బాజ్రా నేపియర్ మరియు గిన్నీ గడ్డిని వర్షాకాలంలో నాటుకున్నట్టయితే మనకు మొలక శాతం ఎక్కువగా ఉంటుంది. అలాగే పంట బాగా పండుతుంది.
వీటిలో మొదటిగా మనం మొక్కజొన్న గురించి మాట్లాడుకుందాం. మొక్కజొన్న అన్ని రకాల నేలల్లో పెంచవచ్చు. మొక్కజొన్న పండించే ముందు మనం నేలను రెండు మూడు సార్లు దున్ని చదును చేయాలి. అలాగే గట్లు బోదెలు తయారు చేసి గట్లపై నాటితే మురుగునీరు పోవడమే కాకుండా మొక్కలు పడిపోవు. అదే విత్తే సమయానికి చూసుకున్నట్టయితే విత్తనాన్ని మనం జూన్ మొదటి వారం నుంచి విత్తుకోవాలి. నీటి సదుపాయం ఒకవేళ ఉంటే సంవత్సరంలో ఎప్పుడైనా విత్తుకోవచ్చు. దీనిని సంవత్సరానికి నాలుగు పంటలు తీసుకోవచ్చు. అలాగే ఒక హెక్టార్కి మనకు యాభై నుంచి అరవై కేజీల విత్తనం కావాల్సి ఉంటుంది. అలాగే వరుసల మధ్యలో ముప్పై నుంచి ముప్పై సెంటీమీటర్లు ఉండేటట్టు చూసుకోవాలి. మరియు మొక్కల మధ్యలో ఐదు నుంచి పది సెంటీమీటర్లు ఉండేటట్టు చూసుకోవాలి. ఎరువుల గురించి చూసుకున్నట్టయితే మొక్కజొన్న నత్రజని ఎరువుకి బాగా స్పందిస్తుంది. ఒక హెక్టార్కి నూట ఇరవై కిలోల నత్రజని, అరవై కిలోల భాస్వరం మరియు నలభై కిలోల పొటాషియం వేయాలి. సగం మొక్కల మొదట్లో, మిగిలిన సగం దుక్కి దున్నే సమయంలో వేయాలి. అలాగే చేనులో ఎప్పుడు నీరు నిలవకుండా ఉండేటట్టు చూసుకోవాలి. తక్కువగా ఉంటే ఒకటి రెండు తడులు ఇవ్వాల్సి ఉంటుంది. మొక్కజొన్నలో కలుపు నివారించడానికి విత్తిన నలభై ఎనిమిది గంటల్లో మనము అట్రజైన్ని ఒక కిలో చొప్పున ఐదు వందల లీటర్లలో నీటిలో కలిపి నేలపై పిచికారీ చేస్తే కలుపు నివారించబడుతుంది. అలాగే కలుపు ఎక్కువగా ఉన్నట్టయితే ఒక చేతితో కలుపు తీయాల్సి ఉంటుంది. మనకు అరవై రోజులకు ఇది పచ్చి మేతగా కోతకు వస్తుంది. లేకపోతే గింజ పాలు పోసుకునే దశలో కోసుకోవాలి. ఈ సమయంలో పోషకాలు, ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి. ఒక హెక్టార్కు చూసుకున్నట్టయితే మనకు నలభై నుంచి యాభై టన్నుల పచ్చిగడ్డి దిగుబడి వస్తుంది. అలాగే ఈ మొక్కజొన్నలో ముఖ్యంగా చూసుకున్నట్టయితే J thousand six, African tall అనే రకాలు మన ఏరియాలో ఎక్కువగా కల్టివేట్ చేస్తున్నారు. తర్వాత మనం జొన్న గురించి మాట్లాడుకుందాం. జొన్నని పశుగ్రాసంగా పండించడం కోసం అన్ని ధాన్యం రకాలను మరియు సంకర జాతులను మనము ఉపయోగించుకోవచ్చు. సాధారణంగా చూసుకున్నట్టయితే కాండం పలుచగా ఉండి ఎక్కువ ఆకులు కలిగిన రకాలని మనం పశుగ్రాసంగా వాడుకోవచ్చు. ఇందులో మనకు రకరకాలుగా ఉన్నాయి. ఒకటి ఒక కోత రకం అంటే ఒకటేసారి కోసుకోవచ్చు. వాటిని చూసుకున్నట్టయితే P C six, P C twenty three, M P Chari రకాలు అనువైనవి. అలాగే మల్టీ కట్ అంటాం, అంటే రెండు మూడు సార్లు కోతలు తీసుకోవచ్చు. ఎస్ఎస్జి యాభై తొమ్మిది మూడు దీనికి అనువైనది. అలాగే మనకు చాలా వెటనరీ డాక్టర్స్ దగ్గర కూడా ఎర్ర జొన్నలు అని దొరుకుతాయి. ఇవి కూడా మనం మూడు కోతలు తీసుకోవచ్చు. ఇవి కాక మనకు మల్టీ కట్ రకాలు ఉన్నాయి. అంటే కోఎఫ్ఎస్ ట్వంటీ నైన్, కోఎఫ్ఎస్ థర్టీ రకాలు ఉన్నాయి. అంటే వీటిని మనము బహువార్షికాలుగా కూడా పెంచవచ్చు. అంటే మనం కోస్తూ ఉన్న కొద్దీ పంట వస్తుంది. దీనిని మనం రెండు మూడు సంవత్సరాల వరకు పెంచుకోవచ్చు. అలాగే జొన్నలు ద్వంద్వ ప్రయోజనం కోసం పెంచుకోవచ్చు. అంటే ధాన్యం మరియు పశుగ్రాసంగా కూడా ఉపయోగించుకోవచ్చు. దీనికి ఉదాహరణ చూసుకున్నట్టయితే ఏపీడిఎస్ వన్ అనేది అనువైనది.
జొన్న ప్రారంభించే ముందు మనం దుక్కిని ఒక రెండు మూడు సార్లు దున్ని చదును చేసుకోవాల్సి ఉంటుంది. దీన్ని ఎక్కువగా వర్ష ఋతుపవనాల ప్రారంభంలో వర్షాధార పంటగా పండించుకోవచ్చు. అలాగే చాలా ప్రాంతాల్లో కొంచెం అంటే వర్షాకాలం లేట్గా కూడా పండిస్తారు. దీనినే మాగి జొన్న అని కూడా అంటాము. అలాగే ఒకవేళ మీకు నీళ్లు ఉన్నట్టయితే ఇది ఎండాకాలంకి చాలా అనువైన పంట. దీనికి హెక్టార్కి చూసుకున్నట్టయితే మనకు ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోల విత్తనం సరిపోతుంది, అంటే ముడి ధాన్యం రకానికి. అదే మనం సన్న జొన్న చిన్న గింజ ఉంటే ఎస్ఎస్జి యాభై తొమ్మిది మూడు రకాలకు పది కిలోల విత్తనం అవసరం ఉంటుంది. అలాగే విత్తన దూరం చూసుకున్నట్టయితే సాళ్ళ మధ్యలో ముప్పై సెంటీమీటర్లు ఉండేటట్టు చూసుకోవాలి. అలాగే విత్తనం రెండు నుంచి ఐదు సెంటీమీటర్ల లోతులో మాత్రమే వేయాలి. అంతకంటే లోతులో వేస్తే దాని మొలక శాతం తగ్గే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇంకా ఈ జొన్నకు మనము ఎరువులు చూసుకున్నట్టయితే నత్రజని ఒక ఎనభై కిలోలు, భాస్వరం మరియు పొటాష్ చెరొక నలభై కిలోలు అవసరం ఉంటాయి. అయితే ఈ ఎరువులు మొత్తం ఒకేసారి కాకుండా మనము సగం దుక్కిలో వేసి దున్నాలి, ఇంకో సగం మొక్కలు మొదట్లో అంటే విత్తిన ముప్పై రోజుల తర్వాత వేయాలి. దీనివల్ల మొక్కలు బాగా పెరిగే అవకాశం ఉంటుంది. అలాగే ఎరువుల వృధా తగ్గించవచ్చు. ఒకవేళ మల్టీకట్ వంగడాల్లో చూసుకున్నట్టయితే అదే ముందు చెప్పుకున్నాం కదా మనం కోఎఫ్ఎస్ ట్వంటీ నైన్, కోఎఫ్ఎస్ థర్టీ రకాల్లో, అందులో కోసిన ప్రతిసారి ఒక హెక్టార్కి ముప్పై కిలోల నత్రజని వేయాలి. ఇలా నత్రజని వేయడం వల్ల పంట బాగా పెరుగుతుంది, అలాగే మనకు అధిక దిగుబడి వస్తుంది. ఇంకా ఒకవేళ మనకు వర్షం చాలా రోజులు లేదు అని అంటే ఒక పది పదిహేను రోజుల వరకు లేకపోతే అప్పుడు ఒక తడిని ఇవ్వాల్సి ఉంటుంది. ఒక్కొక్కసారి స్ట్రైగాని చూసినప్పుడు మనం జొన్న పంటతో పాటు స్ట్రైగాన్ని కూడా తీసి చేను నుంచి తీసివేయాల్సి ఉంటుంది. లేకపోతే ఆ స్ట్రైగా అధికమయ్యే సమస్య ఉంటుంది. దిగుబడి చూసుకున్నట్టయితే ఒక కోత రకాలలో ఒక హెక్టార్కి ముప్పై ఐదు నుంచి నలభై టన్నుల దిగుబడి వస్తుంది. అలాగే పలు కోతల రకాల్లో వంద టన్నుల దిగుబడి లభిస్తుంది. తర్వాత పశుగ్రాసం గురించి మాట్లాడుకున్నట్టయితే సజ్జలు సజ్జలు లేదా ముత్యపు చిరుధాన్యం అని కూడా అంటాం. ముత్యపు చిరుధాన్యం సాంప్రదాయకంగా మెట్ట వ్యవసాయానికి అనుకూలమైనది. సజ్జల హైబ్రిడ్లు రావడంతో దాని సాగు రెట్టింపు అయింది. పంట ప్రధానంగా తక్కువ సారవంతమైన నేలలో కూడా పెరుగుతుంది. కఠినమైన వాతావరణాన్ని తట్టుకొని పెరిగే సామర్థ్యం కారణంగా ఇది అధిక ఉష్ణోగ్రతలో అంటే ముఖ్యంగా వేసవిలో కూడా మరియు రాజస్థాన్ లాంటి ఎడారుల్లో కూడా దీన్ని పెంచుకోవచ్చు. దీనికి పంట పండించే ముందు నేలను శుభ్రపరచుకోవాలి. అంటే ఒక రెండు సార్లు దున్ని కలుపు మొక్కలు ఏమైనా ఉన్నట్టయితే తీసివేయాలి. ఒకవేళ వర్షం ఉంటే ఎండాకాలంలో మరియు మిగతా కాలాల్లో కూడా దీనిని పెంచవచ్చు. ముఖ్యంగా దీంట్లో చూసుకున్న రకాలైతే గెయిన్ బాజ్రా, రాజ్కో బాజ్రా మరియు ఏపీఎఫ్పి టూ అనే రకాలు మన ప్రాంతానికి అనువైనవి. అలాగే విత్తే సమయం మనము వర్షాకాలంలో విత్తుకోవచ్చు, లేదా నీరు ఉంటే ఏ సీజన్లో అయినా పెంచుకోవచ్చు. ఒక హెక్టార్కి మనకు ఆరు నుంచి ఇరవై కిలోల విత్తనం కావాల్సి ఉంటుంది. అలాగే సాళ్ళ మధ్యలో ఇరవై ఐదు నుంచి ముప్పై సెంటీమీటర్లు దూరం ఉండేటట్టు చూసుకోవాలి. ఒకవేళ మనం వెదజల్లే పద్ధతిలో విత్తనాలు నాటినట్లయితే విత్తన మోతాదు అధికంగా కావాల్సి ఉంటుంది. అంటే మనకు ఒక యాభై నుంచి అరవై కేజీల అవసరం ఉంటుంది. ఎరువులు చూసుకున్నట్టయితే హెక్టార్కి ఇరవై టన్నుల కంపోస్ట్ కానీ పశువుల ఎరువు కానీ చివరి దుక్కిలో వేసి దున్నుకోవాలి. అలాగే నత్రజని యాభై నాలుగు నుంచి అరవై కేజీలు మరియు ముప్పై ఆరు కిలోల భాస్వరం మరియు ఇరవై ఏడు కిలోల పొటాషియం ఒక హెక్టార్కి వేయాల్సి ఉంటుంది. అంటే మనకు వర్షం బాగా ఉన్నట్లయితే సగం ఎరువులు చివరి దుక్కిలో వేసుకొని అలాగే మిగతా సగం పంట ఒక ముప్పై రోజుల దశలో ఉన్నప్పుడు వేసుకోవాల్సి ఉంటుంది. అలాగే పిలకలు ఉన్నప్పుడు వేసుకుంటే మనకు ఎక్కువ పంట దిగుబడి లభిస్తుంది. అలాగే నీరు చూసుకున్నట్టయితే ఒకవేళ పిలకలు వచ్చే సమయంలో వర్షపాతం లేకపోతే కొంచెం నీరు ఉంటే మనము అందించాల్సి ఉంటుంది. ఈ పంటలో కలుపు గురించి చూసుకున్నట్టయితే నాటిన ముప్పై రోజులలో మొదటి కలుపు తీసుకోవాల్సి ఉంటుంది. ఐదు ఆరు వారాల తర్వాత వెడల్పాటి ఆకులు కనిపించినట్లయితే ఒక హెక్టార్కి ఒక కిలో టూ ఫోర్ డీని ఐదు వందల లీటర్లు కలిపి కలుపు మొక్కలపై పిచికారీ చేసుకోవాలి. ఈ పంటని మనం యాభై శాతం పుష్పించే దశలో కోసుకోవచ్చు. పశుగ్రాసం యొక్క దిగుబడి చూసుకున్నట్టయితే ఒక హెక్టార్కి ఇరవై ఇరవై నుంచి నలభై టన్నుల దిగుబడి లభిస్తుంది. అలాగే ఈ జొన్న, మొక్కజొన్న, సజ్జ పశుగ్రాసాలలో మనము అంతర పంటగా అలసందలు, పెసర, మినుములు, ఉలువలు వంటి పప్పుజాతి పశుగ్రాసాలను కూడా మిశ్రమంగా ఉపయోగించుకోవచ్చు. దీనివల్ల పశువులకు పుష్టికరమైన మేతను ఇవ్వగలుగుతాం. గడ్డి జాతి పశుగ్రాసాలతో పాటు మనం వర్షాకాలంలో పప్పుజాతి పశుగ్రాసాలను కూడా పెంచుకోవచ్చు. వాటిలో ముఖ్యంగా చెప్పుకోదగినది అలసందలు. దీన్నే మనం కౌపి అని కూడా అంటాము. ఇది దాదాపు ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు శాతం ప్రోటీన్లు కలిగి ఉండడం వల్ల పప్పు దినుసుగా మరియు కూరగాయగా, పశుగ్రాసంగా, పచ్చి రొట్టె ఎరువుగా కూడా దీన్ని సంవత్సరం పొడవునా పెంచుకోవచ్చు. ఒకవేళ మనకు నీరు ఉంటే సంవత్సరం మొత్తం పెంచుకోవచ్చు, లేదా వర్షాకాలంలో కూడా పెంచుకోవచ్చు. ఒకవేళ బెట్ట ఉంటే కూడా ఇది పెరుగుతుంది. అలాగే తక్కువ వర్షపాతం అంటే మూడు వందల నుంచి నాలుగు వందల మిల్లీమీటర్ల వర్షపాతం ఉన్నా కూడా దీనిని పెంచుకోవచ్చు. ఇది పెంచే ముందు మనం నేలను ఒక రెండు మూడు సార్లు దున్నుకోవాలి. ఇది అన్ని రకాల నేలల్లో పెంచవచ్చు. ఎర్ర నేలలు, బంకమట్టి నేలలు, ముతక, కంకర, ఇసుక మరి తేలికపాటి నేలలు కూడా వీటికి అనువైనవి. కొండ ప్రాంతాలలో మరియు భారీ లోమ్ నేలల్లో కూడా ఇది పెరుగుతుంది. విత్తే సమయం చూసుకున్నట్టయితే వర్షాకాలంలో అంటే జూలై మొదటి వారంలో విత్తుకోవచ్చు. అదే దిగువ కొండలలో అయితే అక్టోబర్లో విత్తుకోవచ్చు. విత్తన మోతాదు చూసుకున్నట్టయితే మనకు అదే ప్రసార పద్ధతిలో అయితే వంద కిలోలు అవసరం ఉంటుంది. లేదా సాళ్ళలాగా వేసుకున్నట్టయితే ముప్పై నుంచి నలభై కిలోలు అవసరం అవుతుంది. అదే సాళ్ళ మధ్యలో దూరం చూసుకున్నట్టయితే ముప్పై సెంటీమీటర్లు లేదా ఇరవై ఐదు సెంటీమీటర్లు ఉండేటట్టు చూసుకోవాలి. ఒక హెక్టార్కి మనం ఎరువులు చూసుకున్నట్టయితే పద్నాలుగు కిలోల పశువుల ఎరువును చివరి దుక్కులో వేసి దున్నుకోవాలి. అలాగే విత్తనం వేసేటప్పుడు ఇరవై ఐదు కిలోల నత్రజని, రెండు వందల కేజీల భాస్వరం వేయాలి. అయితే ఇది పప్పుజాతి పశుగ్రాసం కావడం వలన మనము కొంచెమే నత్రజనిని ఉపయోగిస్తాము. అంటే మొలక దశలో మొక్క చిన్నగా ఉన్నప్పుడు వేయాల్సి ఉంటుంది. తర్వాత మొక్క పెరిగి వేరు విస్తరించినప్పుడు అది గాలిలో ఉన్న నత్రజనిని వేరు బుడపలలో స్థాపిస్తుంది. దీనివల్ల మనం నత్రజనిని తగ్గించవచ్చు. అలాగే ఈ వేరు బుడపలు బాగా అభివృద్ధి చెందడానికి భాస్వరం చాలా అవసరం ఉంటుంది. ఈ మొక్కలో కలుపు గురించి చూసుకున్నట్టయితే నివారణ కోసం పెండిమిథాలిన్ అనే కలుపు మందును, ఇది ప్రీ ఎమర్జెన్సీ హెర్బిసైడ్ అంటాము. దీనిని నాటిన నలభై ఎనిమిది గంటలలో తడి ఉన్నప్పుడు పిచికారీ చేయాల్సి ఉంటుంది. అంటే ఒక హెక్టార్కి ఒకటి పాయింట్ ఐదు కిలోల మందు అవసరం ఉంటుంది. దీనిని ఐదు వందల నీటిల నీటిలో కలిపి పొలంలో పిచికారీ చేయాలి. దీనివల్ల మనము నెల రోజుల వరకు కలుపుని నివారించవచ్చు. తర్వాత ముప్పై ఐదు నుంచి నలభై రోజుల వ్యవధిలో ఒక చేతితో కలుపు తీయాలి. నీరు గురించి చూసుకున్నట్టయితే ఇది వర్షాధారంగా పెరుగుతుంది. ఒకవేళ వేరే సమయంలో పెంచుకున్నట్టయితే మూడు నాలుగు తడులు అవసరం ఉంటుంది. ఇది ఆకుపచ్చ పశుగ్రాసం కోసం అయితే దీనిని విత్తిన అరవై నుంచి డెబ్బై రోజుల్లో మనం కోసుకోవచ్చు. అంటే యాభై శాతం పుష్పించే దశలో కత్తిరించవచ్చు. పంట నుండి ఒక కోత మాత్రమే తీసుకోవచ్చు. దీనిలో పదిహేడు నుంచి పద్దెనిమిది శాతం ప్రోటీన్లు ఉంటాయి. పంట దిగుబడి చూసుకున్నట్టయితే మనము ఒక హెక్టార్కి మనకు ముప్పై నుంచి ముప్పై ఐదు టన్నులు లభిస్తుంది. అలాగే దీనిలో రకాలు చూసుకున్నట్టయితే రష్యన్ గెయింట్ రకము, E C four two one six రకాలు మనకు స్థానికంగా అవైలబుల్లో ఉంటాయి.
ఇంతవరకు మీరు పాడి పశువులలో అధిక పాల ఉత్పత్తికి వివిధ రకాల పశుగ్రాసాల సాగు యాజమాన్యం గురించి కోరుట్ల పశువైద్య కళాశాల సహాయ ఆచార్యులు డాక్టర్ బి సౌమ్య గారు తెలియజేసిన వివరాలు విన్నారు.
పంట పొలాలు రైతు సోదరుల కార్యక్రమం వింటున్నారు. కార్యక్రమంలో ఇప్పుడు రైతన్న జరపైలం ముచ్చట్లు వింటారు.
ఓ మనుషులు చల్లగుండా ఏ మనుషులు ఉన్నారో ఏమో. ఏవోకింత బియ్యంలో గిన్నె నూకలు ఉన్నందుకు ఇక గిట్లా గట్లా అనబట్రి. కష్టంకు ఇల్వనే లేకుండా అయిపోయింది మనుషులకు.
ఏంటి లలిత, ఏమైంది? ఎవరిని తిట్టుకుంటూ వస్తున్నావు?
ఏం చెప్పమంటావక్క, బియ్యంలో నూకలు ఎక్కున్నాయని అయిన కాడికి అడుగుతున్నారు. అరే గిన్నెన్ని నూకలుంటే ఇక కొననే కొనరా?
మరి నాణ్యత లేకపోతే ఎవరేం చేస్తారే?
ఏందో అక్క, ఇక నేను వండించినట్లు మరి ఇట్లా చేతిలో పోసుకొని ఇట్లా నలిస్తే చాలు మంచిగా నూకలు అయిపోతున్నాయి. మరి నువ్వు కూడా నాతోటి వేస్తావు కదా, మరి నీ అడ్లు కూడా అట్లనేనాయా?
నా వడ్లు బానే ఉన్నాయి లలిత, వడ్లలో అంతగా నూకలేదు. నీ వాటికి ఏమైంది ఇంతకీ?
అయితే మరి ఇక నేను పెట్టిన ఇత్తనమే మంచిది కాదేమో మరి.
విత్తనం మంచిదే లలిత, ఇద్దరం ఒకే చోట తెచ్చాం కదా. మరి నాకు నూకలెందుకు తక్కువ వచ్చాయి చెప్పు?
నాకు కూడా గదే అర్థమైతలేదు. ఇత్తనాలైతే మన ఇద్దరం ఒకటే దగ్గర కొంటిమి, ఇద్దరం పంట పండిస్తే, మరి నాకేమో నూకలు ఎందుకు ఎక్కొచ్చినాయి, మరి నీకేమో నూకలు ఎందుకు తక్కువచ్చినాయి?
అదంతా సరే కానీ టీవీ బానే చూస్తూ ఉంటావు కదా, ఏ ఏ సీరియల్స్ చూస్తున్నావేంటి?
ఆ ఇక ఏవో నాలుగైదు చూస్తక్క. ఏడుంటది ఇక తీరిక, అటు వ్యవసాయం చూసుకోవాలన్నా ఇటు సంసారం చూసుకోవాలన్నా ఇక టీవీ చూసుడేమో.
పోనీ మరి రేడియోలో వచ్చే వ్యవసాయ కార్యక్రమాలైనా వింటావా?
అది వచ్చే టైం కూడా తెలియదక్క నాకు.
పోనీ మీ ఆయనైనా వింటారా?
అయ్యో అక్క, ఇంకో మాట అడుగు, మా ఆయనకు గంత తీరిక కూడా ఉన్నదా?
అలా కాదు, మనం వ్యవసాయాన్ని నమ్ముకున్నాం. నాలుగు మంచి విషయాలు ప్రతిరోజు తెలుసుకుంటూ ఉండాలి. మనలాంటి మహిళా రైతులకు ఇదో చక్కని అవకాశం. అదేనే రేడియోలో వచ్చే వ్యవసాయ కార్యక్రమాలు. మరి పుస్తకాలు చదివే ఓపిక లేదు మనకు, ఎలాగో చదువు సరిగ్గా రాదు. రోజుకి ఓ అరగంట రేడియో కార్యక్రమాలు వింటే మనకెన్నో విషయాలు తెలుస్తాయి. ఏమంటావు?
ఆవుగానక్క, నేనేమో నా బాధ చెప్పుకుందందుకు నీ దగ్గరికి వచ్చిన. నౌకల గురించి నాకు లొల్లుంటే నువ్వేమో గి టీవీ రేడియోల గురించి మాట్లాడుతున్నావు.
అయ్యో లలిత, అన్నిటికీ తొందరే నీకు. చెప్పేది పూర్తిగా వినవే. మొన్న మన కిసాన్ వాణి కార్యక్రమంలో వరి సాగు గురించి ఎన్నో విషయాలు వివరంగా చెప్పారు. నువ్వేమో ఏదీ వినవు. ఇందాక ఇద్దరం ఒకే విత్తనం తెచ్చాం, కానీ నీకు నూకలున్నాయని బాధపడ్డావు కదా.
మరి కాదా, నువ్వు నేను ఇద్దరం ఒకటేసారి తెస్తేవి, నాకేమో నూకలెక్కచ్చే, నీకేమో నూకలే రాకపాయే.
అదే చెప్తున్నా, విత్తనం ఒకటైనా మన సాగు పద్ధతుల్లో తేడాలున్నాయి. ఈ విషయమే నాకు అర్థమైంది రేడియో విన్నాక.
అంటే ఏం తేడాలక్క, నువ్వేసినట్టే ఎరువులేసిన, మందు కూడా కొట్టిన కదా.
ఒక్క నిమిషం ఆగు, ఈ కార్డు చూడవే లలిత.
ఏంటిదక్కిది?
దీన్ని సాయిల్ హెల్త్ కార్డ్ అంటారు. ఓ విషయం చెప్పవే లలిత, అందరూ నీ కూర చాలా రుచిగా ఉంటుందని అంటుంటారు, ఎందుకు చెప్పు?
పడాల్సిన అన్నీ సరిగ్గా పడితే ఎందుకు రుచి ఉండదు
కదా? అదే వ్యవసాయం కూడా అంతే. అన్నీ సమంగా పడితేనే దిగుబడి, నాణ్యత రుచిగా ఉంటుంది. నీ నేల సారాన్ని బట్టి, వేయబోయే పంటని బట్టి ఏ ఎరువు ఎంత వేయాలో తెలిపే కార్డు ఇది, తెలిసిందా? ఓ విషయం చెప్పు, అసలు రబీ వరిలో ఒక ఎకరానికి ఎరువులు ఎంత వేయాలో తెలుసా నీకు?
నన్ను అడిగినావు.
భలే ఉన్నావు లలిత. కూరకి మసాలా తెలుసు కానీ వరికి ఎరువుల మసాలా మాత్రం తెలీదు. నాకు తెలిసి మీ ఆయన కూడా ఈ విషయం తెలుసుండదు. మన ప్రాంతానికి సిఫారసు ప్రకారం సాధారణంగా ఒక ఎకరానికి నలభై ఎనిమిది కిలోల నత్రజని, ఇరవై నాలుగు కిలోల భాస్వరం, పదహారు కిలోల పొటాషియంనిచ్చే ఎరువులను వేసుకోవాలి. ఇక కాంప్లెక్స్ ఎరువులను పైపాటుగా దుబ్బు చేసే సమయంలో కానీ, అంకురం ఏర్పడే దశలో కానీ వేయకూడదు. దమ్ములోనే వేసుకోవాలి, తెలుసా?
అవునా? అంటే నువ్వు లెక్క ప్రకారం వేసినావా? ఇప్పుడేమో అన్ని లెక్కలు చెప్తివి, మరి గట్లనే వేసినావా?
అయ్యో లేదు లేదు, నేను మట్టి పరీక్ష చేయించిన దాని ఫలితం ప్రకారం ఎరువులను వేశాం. అదిగో నీ చేతిలో ఉందే అదే ఫలితాల కార్డు. మట్టి పరీక్ష ఎలా చేయాలి, దీనివల్ల ఎలాంటి ఎరువులు వాడాల్సి ఉంటుంది, అన్ని వివరాలు ఇందులో ఉంటాయి.
అయ్యో రామ, మట్టికి కూడా పరీక్ష ఉన్నదా? ఏంటిదో ఏమో ఇది.
ఇంతకీ నువ్వు ఏ ఏ ఎరువులు ఎంత వేసావో చెప్పు.
దమ్ము చేసేటప్పుడు అక్క రెండు బస్తాల డిఏపి వేసిన, పిలక పూతొచ్చేటప్పుడు రెండు బస్తాల యూరియా వేసిన.
సరే, మరి నువ్వు వేసిన ఎరువుల్లోంచి పోషకాలు లెక్క కడదాం. రెండు బస్తాల డిఏపి తోటి పద్దెనిమిది కిలోల నత్రజని, నలభై ఆరు కిలోల భాస్వరం వచ్చింది. మరి రెండు బస్తాల యూరియాతోని నలభై ఆరు కిలోల నత్రజని వచ్చింది. అంటే మొత్తం మీద అరవై నాలుగు కిలోల నత్రజని, నలభై ఆరు కిలోల భాస్వరం వేశావు. మరి సిఫారసు మోతాదేంటి?
ఇక నత్రజని నలభై ఎనిమిది అంటివి, భాస్వరమేమో ఇరవై నాలుగు కిలోలు అంటివి.
అంటే అనవసరంగా పదహారు కిలోల నత్రజని, ఇరవై రెండు కిలోల భాస్వరం ఎక్కువ వేసేసినావు అన్నమాట.
ఆహా,
ఒక బస్తా డిఏపి అదనంగా వేసావు కాబట్టి అంటే నత్రజని ఖర్చేమో ఇంకా ఎక్కువైపోయింది.
నిజమే అక్క, ఈ లెక్కలేమో అప్పుడు తెలకపాయ మరి.
కానీ ఒక్క విషయం చెప్తాను విను. నువ్వు వేసింది సాధారణ సిఫారసు కన్నా ఎక్కువ. ఒకవేళ నత్రజని, భాస్వరం విశ్లేషణ ఫలితం తక్కువ అనిపిస్తే సిఫారసు మోతాదుకు అదనంగా ముప్పై శాతం పెంచి వేయాల్సి వస్తుంది. మరి నా విషయం చూడు, లభ్య భాస్వరం ఫలితం ఎక్కువ అని వచ్చింది. ఓసారి ఈ కార్డు చూడు.
అవునక్క, లభ్య భాస్వరం ఎక్కువనే ఉంది ఇండ్లా.
మరి భాస్వరం ఎంత వేయాలని ఉందో చూడు, కాస్త కింద చూడు, ఆ కార్డులో కనిపిస్తుంది.
పదిహేడు కిలోలనుందక్క ఇండ్లా.
అవునా? సిఫారసు మేరకు ఇరవై నాలుగు కిలోలు వేయాలి. లభ్య భాస్వరం ఫలితం ఎక్కువ కాబట్టి ముప్పై శాతం తగ్గించి వేయాలి. అంటే ఏడు కిలోలు తగ్గించాలన్నమాట. అందుకే పదిహేడు కిలోలు అని రాశారు అక్కడ. మరి నువ్వు మట్టి పరీక్ష చేస్తే గాని ఈ లెక్కలు ఖచ్చితంగా తెలియవు. సరే గాని మరి మీ ఆయన పొటాష్ వేయలేదా?
ఇక గవ్వన్నేమో పేర్లు నాకు తెలియదు కానీ తెల్లగుంటది చూడు, తెల్లగుండే ఎరువు మాత్రం వేసినాం.
అది కాదే, ఎరుపు తెలుపు కలిసిన రంగులో చక్కెరలాగా మెరుస్తూ ఉంటుందే ఆ ఎరువు వేయలేదా?
ఏ గట్లాంటిది ఎరువు ఏది వేయలేదక్క.
దాన్ని పొటాష్ అంటారులే. ఆ పొటాష్ తప్పకుండా వేయాలి. నీ నాలుగు బస్తాల డిఏపి యూరియా ఎరువుల్లో పొటాష్ ఉండదు.
సిఫారసు మోతాదులో సగం దమ్ములో వేసుకోవాలి. మిగిలిన సగం పొటాష్ని అంకురం దశలో నత్రజనితో పాటు వేయాలి. పొటాష్ వల్ల వరి మొక్కలకు చీడపీడలను తట్టుకునే శక్తి పెరుగుతుంది. గింజలేమో దృఢంగా మారుతాయి. నత్రజని అధికంగా వేస్తే నూకలు ఎక్కువే అవుతాయి మరి.
అయ్యో, నేను నత్రజని ఎక్కేసిన అన్నట్టు ఇక నా పొలంలో, అందుకని ఇక బాగా నూకలైనాయి.
అంతే కదా మరి.
ఇక మరి గీ పొటాష్ ఎరువు మొహమే చూడలేదు అక్క నేనైతే ఇప్పటిదాకా. ఇక ఏం వాడతా చెప్పు ఇక నేను.
అదే లలిత, ఈసారి తప్పకుండా వాడు. అది సరే గాని మరి విత్తనం ఒకేసారి తెచ్చాం కదా, పైగా ఒకే రకం తెచ్చాం.
అవు.
మరి పంట ఎప్పుడు వేసినావు నువ్వు చెప్పు?
మరి ఇక అప్పుడు బాగానే ఆలస్యమైంది, నీకన్నా బాగా వెనకేసిన నేను నాట్లు.
మరి నీ నూకలకే అది కూడా ఒక కారణమే. రబీలో పంట ఆలస్యంగా వేస్తే ఏప్రిల్ మే మాసాల్లో ఉండే వేడితోని బాగా ఎండలు ఉంటాయి కదా అప్పుడు, ఆ ఎండతోని గింజలు నూకలుగా మారిపోతాయి.
అవును.
కాబట్టి ఏం చేయాలి, నాట్లు కూడా కరెక్ట్ టైంకి సకాలంలో వేసుకోవాలన్నట్టు.
ఆహా.
మరి దాంతోని పురుగులు రోగాలు కూడా ఎక్కువ వచ్చినాయి కదా.
అవుగానే అగ్గి తెగులు మొత్తం పంటనే కాల్చేసింది.
అదే మరి అగ్గి తెగులు, సుడిదోమ తాకిడితోని ఈ నూక శాతం కూడా ఎక్కువ అవుతుంది. అట్లనే గింజలు పాలు పోసుకునే సమయంలో నీటి ఎద్దడి ఉన్నట్లయితే గనక నీళ్లు కూడా సరిపోవు కదా అప్పుడప్పుడు.
అవును.
అట్లా కూడా అయినట్టయితే ఈ నూకలు కూడా ఎక్కువగా వస్తాయి దానివల్ల కూడా. అంటే నీకు అన్ని విషయాలు చెప్తున్నా నేను. పోనీ కోతలన్న సమయానికి చేసినావా లేదా అదన్నా?
నాట్లు కాదక్క, ఇక కోత కూడా బాగా ఆలస్యమైంది. టైంకేమో మనకు కూలీలు దొరకకపోయిరి, కూలీలు దొరకక ఇక జరగకుండా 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 వచ్చేసరికి అది కూడా ఆలస్యమైంది.
అదే మరి ఒక్కటి మనం ఆలస్యం చేసినామంటే అన్నీ ఆలస్యం అయిపోతూనే ఉంటాయి. అందుకే కోత కూడా చాలా జాగ్రత్తగా జరగాలి. ఎనభై శాతం గింజలు గట్టిగా ఉన్నప్పుడు కోతలు చేసుకోవాలి. అంతకన్నా ముందు గాని ఆలస్యం గాని కోతలు చేసినట్లయితే నూక శాతం మరి ఆటోమేటిక్గా పెరుగుతుంది. అన్ని విషయాలు తెలుస్తుందో తెలియదో అర్థమే కాదు. మళ్ళీ ఏమో వ్యవసాయం అంతా నాకు తెలుసు తెలుసు అంటావు, ఇక్కడికి వచ్చేసరికి ఏమో ఇట్లా చేస్తావు మళ్ళీ.
ఇక మరి ఇట్లా అప్పుడు కూలీలు దొరకక ఆలస్యం అయిపోయింది. కానీ నువ్వు మంచిగా చెప్తున్నావు కానీ అక్క, ఇప్పుడు ఎట్లాగ మరి ఇప్పుడు ముందట ఆనకాలంలో పెడతాం కదా మనం పంట, మరి ఇంకెట్లా జాగ్రత్తలు తీసుకుంటే మంచిగా వస్తుంది చెప్పు. మళ్ళీ నాకు ఇట్లా నూకలు వచ్చినాయంటే మరి ఏడ రేట్ వస్తుంది, ఎవరు కొంటారు?
ఒక్కసారి నీకు ఇప్పుడు నూకలు వచ్చినాయి, నీ వడ్లకి రేట్ వస్తలేదు, నీకు ఇప్పుడు బాధ అనిపిస్తుంది, ఇప్పుడు అన్ని తెలుసుకోవాలనిపిస్తుంది కాబట్టి ఇప్పుడు అన్ని అడుగుతున్నావు. అదే ముందుగా తెలుసుకుని ఉంటే ఎంత బాగుంటుండే. అయినంత మటుకైనా కానీ సంతోషం ఇప్పుడు అయినా అడుగుతున్నావు. పంటను కోసిన తర్వాత కర్రలను తడి కాకుండా చూసుకోవాలి.
తడి తలగద్దంటవి ఇక.
తడి తగలకుండా చూసుకోవాలి, జాగ్రత్తగా చూసుకోవాలి. కట్టలు కడతాం కదా, కట్టలు కట్టేసి అట్లనే వదిలేయకుండా కిందికి మీదికి ఇట్లా అనుకుంటా మంచిగా ఆరబెట్టినట్లయితే ఈ గాలి వెలుతురు మంచిగా తగులుతుంది.
ఆ! అట్లా ఆరబెట్టుకోవాలి. అంతేగాని ఆడ కోసి ఆడ పడేస్తే ఓ పని అయిపోయింది కదా! ఇంటికి పోయి మంచిగా ఉందాము అని హాయిగా.
హ్మ్. ఇగ అట్లనే కట్టలు కట్టి పెడితే ఇగ మళ్ళా ఇగ తేమ పట్టేసుకొని మళ్ళీ నూకలొస్తాయంటావు.
ఆ! అంటే పచ్చి పచ్చిగా ఉండకుండా ఆరిపోవాలన్నట్టు మంచిగా.
హుహు.
అట్లనే కట్టలు క కట్టుంచితే ఏమైతది చెప్పు నువ్వు? అర్థమైంది కదా అన్ని విషయాలు.
అదే కట్టలు కట్టి పెడితే ఇగ మళ్ళా తేమ తలిగి మరి ఇగ నూకలు ఎక్కచ్చే అవకాశం ఉంటదంటావు.
హ్మ్. అదే మరి నువ్వేమనుకుంటావు, మీ ఆయన చూస్తాడు అనుకుంటావు. మీ ఆయనేమనుకుంటాడు, నువ్వు చూస్తావు అనుకుంటాడు.
ఇగ గదే. హ్మ్.
ఇద్దరు కలిసి ఆయనతో నూకలన్నీ చేసేసి పంట రాకుండా చేతికి చేసుకున్నారు.
హ్మ్.
ఇప్పుడు బాధపడతావు నువ్వు. అందుకే అన్ని విషయాలు తెలుసుకొని మీ ఆయన పట్టించుకున్నా పట్టించుకోకున్నా నువ్వు దగ్గరుండి చూసుకోవాలి.
హ్మ్. ఇగ మరి అట్లా కోసినంకైతే తడి తలగకుండా ఉంచుతాం అనుకో. ధాన్యం వచ్చే టైంలో ఇంకెట్లా ఏం చేస్తే మంచిగుంటదంటావు?
అంటే తేమ అనేది ఎంత ఉండాలో వడ్లలా ప్రభుత్వము కొన్ని శాతం చెప్తది మనకి, ఇంత శాతం తేమ ఉండాలి అని చెప్తది. అంత శాతం తేమ ఉండేటట్టు చూసుకోవాలి మనం.
హ్మ్.
ఎక్కువ ఉండొద్దు, నా తక్కువ ఉండొద్దు, అట్లా చూసుకోవాలి.
ఆ!
ఇంకా మనకు తెలవాలంటే ఎట్లా చేయాలంటే పంటి కింద పెట్టి కొరకాలి ఇట్లా ఒకటి ఒక వడ్ల గింజ కొరకాల.
హ్మ్. గింజను. హ్మ్.
కొరికితే టప్పు మన శబ్దం వస్తది కదా, అప్పుడు మనకి ఇది కరెక్ట్గా ఉంది అన్నట్టు మనం అర్థం చేసుకోవాలన్నమాట.
ఆ! అది అంటే మంచిగా ఆరిందిగ పంట.
ఉమ్, ఆరింది మనం ధాన్యం నిల్వ చేసుకోవచ్చు అన్నట్టు అర్థమైతుంది అనమాట.
హ్మ్. హ్మ్.
దీంతో ఏమైతుందంటే నూక శాతం అనేది తక్కువైపోతుంది.
ఇగ మంచిగా ఎండినంక ఇగ నూకలేడొత్తాయి ఇగ.
ఉమ్, అట్లా.
రావు. పచ్చి మీద అయితే జర ఇరిగిపోతాయి.
ఉమ్, ఇప్పుడు నీకు అన్ని మెల్లమెల్లగా అర్థమవుతున్నాయి లలిత.
ఇగ మరి ఇవన్నీ పాటించాలి మంచిగానే ఉంటది గానీ, మరి ఇగ ఇట్లా నూక రావద్దు అనంటే ఇగ తేమ లేకుండా మంచిగా ఆరబెట్టుకుంటే మంచిగుంటదంటున్నావు. ఇట్లాంటి జాగ్రత్తలయితే మనకు ఎట్లన్నా అవసరమే గాని, మరి ఇగ కోసినంక మనం అడ్లు ఇగ నిల్వ ఉంచుకున్నాం అనుకో, మరి ఎట్లా ఉంచుకుంటే మంచిగుంటదంటావు? ఎందుకు అడుగుతున్నంటే ఇప్పుడు నాకు గిన్ని నూకలొచ్చాయి. ఇప్పుడు నా లెక్క మళ్ళా ఓళ్ళు కూడా బాధపడొద్దు గదా!
ఉమ్. ఉమ్, లలిత ఇప్పుడు నీకు బాగా అర్థమైతుంది. ఇప్పుడు అన్ని తెలుసుకోవాలని అర్థమైతుంది, ఎట్లా చేయాలనో తెలిసింది, ఇంకా కొత్త విషయాలు తెలుసుకోవాలని కూడా నీకు ఇప్పుడు అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇది ఎప్పుడో రావాల్సిన విషయం.
హ్మ్. మరి ఇగ కాదు ఇగ మస్తు రోజులు నిలువుండేటియాయే. మరి నిల్వుంచాలనంటే ఇగ నూక రావద్దాయే, మళ్ళా తేమ రావద్దాయే, మురిగద్దాయే.
అదే ఇదంతా నీలో ఎప్పుడో రావాల్సిన మార్పు, కానీ ఇప్పుడు నీకు మెల్లమెల్లగా అర్థమైతుంది నీకు నష్టం వచ్చినా కొద్దీ. సరే అయితే ఈ వడ్లు నిల్వ చేసేటప్పుడు ఆ గదిలో గాలి వెలుతురు మంచి తగినంత విధంగా ఉండాలి.
హ్మ్. ఇగ మూసేసి పెట్టొద్దు ఇగ దాన్ని.
ఆ చీకటి చీకట్లా ఉంచొద్దు.
హ్మ్. హ్మ్.
మరి అట్లా అని చెప్పి మరీ ఎక్కువ గాలి తగిలినా కూడా మళ్ళీ తేమ ఎక్కువైపోతుంది అందులో.
అంటే ఇగ బాగా సల్లగుండద్దు, ఇగ బాగా వేడి కావద్దంటావు.
ఉమ్, ఉండొద్దు అట్లా.
హ్మ్. ఇప్పుడు ఇండ్లల్లో అడ్ల సంచులు పెడితే ఏ అడ్ల సంచులు ఉన్నాయి ఇగ గండ్లకేం పోతామని కిటికీలు తలుపులు పెట్టి తాళాలు వేసి పెట్టవాడు.
ఉమ్. ఇప్పు
ఇక మరి అట్లా పెట్టొద్దంటవా?
ఉమ్. అట్లా కాదు లలిత, ఒక రూమ్ లో మనం పెట్టినప్పుడు అందులో మరీ ఎక్కువ తేమ ఉండొద్దు, మరీ తక్కువ తేమ ఉండొద్దు.
హ్మ్. అంటే ఇగ సల్లగా ఉండొద్దు.
ఆ మామూలు వాతావరణం ఉండాలి మనకి.
హ్మ్.
గాలి వెలుతురు అనేది తగులుతూ ఉండాలి.
హ్మ్. అంటే గిట్లా చెప్తారు చూడు ఇగ ఇట్లా పొడి పొడిగా ఉండాలంటారు.
హ్మ్. అట్లా.
ఉమ్.
మామూలు వాతావరణం ఉండాలి. ఎక్కువ తేమ ఉన్నా గూడా ఏమైతదంటే ఆ తేమనంతా వడ్లు గుంజుకుంటాయి. గుంజుకొని అవన్నీ నూకలుగా మారిపోతాయన్నమాట.
ఉహుం.
అందుకని జాగ్రత్తగుండాలి.
నువ్వు మస్తు విషయాలు తెలుసుకున్నావు. మరి నువ్వు రోజు రేడియో వింటున్నావా?
వింటున్నా కాబట్టే గదా లలిత నీకు అన్ని విషయాలు చెప్తున్నా నేను.
ఇప్పటి సంది కూడా నేను కూడా రేడియో వింటా కానీ ఈ కిసాన్ వాణి అన్నావు కదా, అది ఎన్ని గంటలకు వస్తుంది రేడియోలా?
హ్మ్. రోజు రాత్రిపూట ఏడు గంటల పదిహేను నిమిషాలకు మొదలైతది. ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకు అయిపోతది. నువ్వు అన్ని విషయాలు విన్నావంటే నీకు గూడా అన్ని విషయాలు తెలుస్తాయి.
ఉమ్.
శాస్త్రవేత్తలు చెప్తారు, అధికారులు చెప్తారు, మనలాంటి తోటి రైతులు చెప్తారు.
ఉమ్.
అవన్నీ విషయాలు వింటుంటే నీకు గూడా అగో నేను గూడా ఇట్లా తెలుసుకోవాలి, ఇట్లా ఇట్లా పంటలేయాలి, ఈ టైంకేయాలి, కొత్త పంటలేయాలి, అంతర పంటలేయాలి.
ఉమ్. ఉమ్.
మీ ఆయనకు గూడా ఇవన్నీ విషయాలు నువ్వు వినిపిస్తే ఇంకా మంచిగుంటది. మనమే జెప్పాలి.
ఉమ్. ఇద్దరం వ్యవసాయం చేయబడుతుంది, ఇద్దరం ఇంటనే మంచిది కదా. మళ్ళా ఒక్కళ్ళ మీ వినకపోయినా కానీ నేను చెప్పింది ఆయన విన్నాడు, ఆయన చెప్పింది నేను వినకుండా అయిపోతుంది.
హ్మ్. ఒకటి రెండు సార్లు వినిపిస్తామంటే ఆయననే వింటా పోతాడు. మరి అంతేకాదు వింటున్నాడు గదా!
ఉమ్.
ఆయన ఒకవేళ వినలేకపోయినా గాని నువ్వు విని ఆయనకు అన్ని విషయాలు చెప్పు.
ఉమ్.
ఎందుకంటే మనమే చెప్పుకోవాలి గదా! మరి జీవితంలోనే కాదు ఇంకా సేద్యంలో గూడా మనది సగభాగమే అనుకోవాలి మనం.
ఉమ్.
ఎందుకంటే ప్రభుత్వం మహిళా సాధికారత అంటుంది గదా!
అవు.
ఎన్నో మరి పథకాలు, కార్యక్రమాలు ఎన్నో చేస్తుంది. మరి మనం గూడా వాటిని ఉపయోగించుకోవాలి. మనం గూడా మనం మారాలి. మనం గూడా మార్చాలి ఒకళ్ళని.
ఇక నేను పోయేస్తాక్క. ఇక రేపటి సంధి ఒక సీరియల్ చూసుడు తక్కువ చేసన్నా కానీ ఈ రేడియోలో ఈ కిసాన్ వాణి కార్యక్రమంలో నేను వింటా. ఇక నేను కూడా నీ లెక్క చెప్పేటట్టు తయారైతక్క. పోయేస్తా మరి.
సరే లలిత, జాగ్రత్త మరి ఈసారన్న పంట జాగ్రత్తగా చూసుకో.
ఆ మంచిదక్క, మంచిది.
ఇంతవరకు మీరు రైతన్న జరపైలం ముచ్చట్లు విన్నారు. ఇందులో పాల్గొన్నవారు పి శ్యామలాదేవి, ఎం శశిరేఖ. పంట పొలాలు రైతు సోదరుల కార్యక్రమం ఇంతటితో సమాప్తం.